హలో ఫ్రెండ్స్, నేను మీ జయలక్ష్మి. ఏంటిది కవర్లో నుంచి ఏం తీస్తుంది అనుకుంటున్నారా? ఇదైతే పుచ్చకాయ అండి. వేసవికాలం అయితే స్టార్ట్ అయిపోయింది, అందుకని చెప్పేసి పుచ్చకాయ అయితే కట్ చేస్తున్నాను. ఈ పుచ్చకాయని నిన్న నైట్ అయితే మా అమ్మ కాల్ చేసినప్పుడు మా చిన్నోడైతే అడిగాడండి, ఏం చేస్తున్నావు అమ్మమ్మ అని చెప్తే, నేను వాటర్ మిలన్ తింటున్నాను నాన్న అని చెప్పేసి మా అమ్మ అనింది. అప్పుడు మా చిన్నోడు నాకు అని చెప్పేసి అడిగాడండి. అంతే, అప్పుడు సగం పుచ్చకాయని వాళ్ళు తిని ఇంకా హాఫ్ అయితే మళ్ళీ పొద్దున్నే మా నాన్న దగ్గర అయితే పంపించిందండి. ఈ పుచ్చకాయతో సగం ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసి కొంచెం కొంచెం అయితే పీసెస్ పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్లో అయితే పెట్టించాను. ఇంకా హాఫ్ వచ్చేసి వాటర్ మిలన్ జ్యూస్ అయితే చేశానండి. ఆ వీడియో అయితే మీకు కింద లింక్ ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఒక చిన్న కామెంట్ అయితే చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching friends.